అందరికీ ప్రేస్లాడ్. ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. జీవితంలో ఏం మిస్ అయ్యావో ఇప్పుడు నీకు తెలీదు. తెలిసేసరికి జీవితం మిస్ అవుతుంది. అప్పుడు ఎంత ప్రాకులాడినా మిస్ అయిపోయింది ఎప్పటికీ అందదు. ఎందుకంటే మనం ఎంతకాలం బ్రతుకుతామో మనకి తెలియదు. ఈరోజు ఉన్న వాళ్ళం రేపు ఉండట్ల. అలాంటప్పుడు ఈ కొద్ది కాలం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ చేస్తూ చేస్తున్నారు తప్ప నిజమైన దేవుడు ఏసయ్య అని ఎందుకు నమ్మట్లేదు? ఏసయ్యని నమ్ముకుంటే ప్రాబ్లమ్స్ ఉండవని ఎందుకు అసలు ప్రాబ్లమ్స్ టార్చర్ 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 అనుభవిస్తున్నారు. అదే దేవుడు ఏసయ్య పాదాల దగ్గర గోజాడితే ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి కదా. ఈ కొద్ది సమయాన్ని అలా ప్రాబ్లమ్స్తో నరకంలో ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళినప్పుడండి నేను ఒక్కొక్కరికి నేను శారీస్ బిజినెస్ చేస్తూ నేను వెళ్తూ ఉంటే ఎక్కువ శాతం నేను సువార్త ప్రకటించడానికి చూస్తాను, అవకాశం కోసం చూస్తూ ఉంటాను. అలా ఒక్కొక్కరికి చెప్తూ ఉంటే వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్తారు, ఇలాగుంది ఇలాగుంది టార్చర్గా ఉంది, ఇంత నేను పడలేకపోతున్నాను, ఇంత ఇన్ని ప్రాబ్లమ్స్ చెప్తారు. నేను అప్పుడు దేవుడి గురించి చెప్తున్నప్పుడు అందరు దేవుళ్ళని నమ్ముతాను, అందరు దేవుళ్ళని నమ్ముతాను అంటారు. అప్పుడు నేను చెప్తాను, కాదు నిజమైన దేవుడు యేసయ్య. ఒక్కొక్కరు వినకపోతే కాళ్ళు కూడా పట్టుకుంటాను నేను. కాళ్ళు పట్టుకొని నిజమైన దేవుడు యేసయ్య నమ్మండి ప్లీజ్ అని అంటాను. ఎందుకంటే అక్కడ ఒక ఆత్మ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయలేక చనిపోతుంది. ఆ ఆత్మని ఎలాగైనా రక్షించాలంటే కాళ్ళు పట్టుకోవాలి. కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతాను నేను. బ్రతిమలాడి ప్రార్థన చేసి దేవుడి గురించి చెప్పి వస్తాను. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. అసలు నిజమైన దేవుడు ఒక్కసారి ఒక్కసారి నమ్మండి, నిజమైన దేవుడు యేసయ్య. ఒక్కసారి మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవ్వాలంటే మీరు ప్రాబ్లమ్స్ని పట్టుకొని వేలాడడం కాదు, దేవుడు పాదాల మీద గోజాడండి, మీకు ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా క్లియర్ అయిపోతాయి. హల్లెలూయా.